కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, కాంట్రాక్ట్ కార్మికుల పట్ల సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణి కాంట్రాక్ట్ కార్మికుల జీవో నెంబర్ 22ను, జీవో నెంబర్ 22ను సింగరేణిలో శ్రమ దోపిడీ, సిగ్గు సిగ్గు, సింగరేణిలో శ్రమ దోపిడీ, సింగరేణిలో శ్రమ దోపిడీ. సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఈ రాష్ట్రంలో 25,000 మంది నుంచి 30,000 మంది ఉన్నారు. వారి న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ దరఖాస్తు చేయడం కోసం వచ్చాం. దాన్ని ఉద్దేశించి ఈ కాంట్రాక్ట్ కార్మిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధు గారు మాట్లాడతారు.
చెప్పండి సార్, అసలు ఏంటి మీ సమస్య? చెప్పండి.
ఇవాళ సింగరేణి వ్యాప్తంగా 25,000 మంది కాంట్రాక్ట్ కార్మికులను పనిచేస్తున్నాం. గత 14 సంవత్సరాలుగా కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెంచట్లేదు. ఇవాళ కోల్ ఇండియాలో రోజుకి 1199 రూపాయలు కోల్ ఇండియాలో చెల్లిస్తుంటే అక్కడ అగ్రిమెంట్ అయినప్పటికీ సింగరేణిలో మాత్రం ఒప్పందాన్ని అమలు చేయట్లేదు. సింగరేణిలో మాత్రం కేవలం 504 రూపాయలు మాత్రమే చెల్లిస్తున్నారు. ఇవాళ సింగరేణిలో కాంట్రాక్ట్ కార్మికుల్ని శ్రమ దోపిడీ చేస్తున్నారు. అందుకని సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళ యొక్క జీతాలు పెంచాలనే దాంతో ఇవాళ 11 ఏరియాలో ఉన్న కాంట్రాక్ట్ కార్మికులందరం ఇవాళ ప్రజావాణికి రావడం జరిగింది. ప్రజావాణిలో సుమారు 100 మంది, 11 ఏరియాల నుంచి 100 మంది కాంట్రాక్ట్ వర్కర్లు వ్యక్తిగత అప్లికేషన్లు కూడా ఇచ్చారు. సింగరేణి కాంట్రాక్ట్ కార్మిక సంఘం సిఐటి తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఇవాళ 2022లో సెప్టెంబర్లో 18 రోజుల పాటు సమ్మె జరిగింది. ఆ సమ్మె కాలంలో సింగరేణి యాజమాన్యం జీవో నెంబర్ 22ని అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది, ఈఎస్ఐ కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది, వేతనాలు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఏ ఒక్క హామీని కూడా ఈ రోజు వరకు అమలు చేయలేదు. ఇవాళ 2021లో జీవో నెంబర్ 22ని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. కానీ ఈ రోజు వరకు దాన్ని గెజిట్ చేయలేదు. దాన్ని కనుక గెజిట్ చేస్తే ఇవాళ సింగరేణిలో ఉన్న కాంట్రాక్ట్ వర్కర్లకి 21,000 రూపాయల వేతనం వస్తుంది. కానీ దాన్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. కోల్బెల్ట్ ప్రాంతంలో సింగరేణి ఎన్నికలు జరుగుతున్నప్పుడు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు స్వయంగా సింగరేణి ప్రాంతంలోకి వచ్చారు, రామగుండంకి వచ్చారు, ఇల్లెందుకు వచ్చారు. కాంట్రాక్ట్ కార్మికులందరం వినతి పత్రాలు ఇచ్చాం. ఆయన కూడా మా సమస్యల మీద రెస్పాండ్ అయ్యాడు, మాట్లాడాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ హామీని అమలు చేయాలని, కాంట్రాక్ట్ కార్మికుల జీతాలు పెంచాలని డిమాండ్ తోటి ఇవాళ మేము ప్రజావాణిలో వినతి పత్రాలు వ్యక్తిగతంగా ఇస్తున్నాం, యూనియన్లుగా ఇస్తున్నాం. ముఖ్యమంత్రి గారు మా సమస్యల మీద స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
22 జీవో ప్రకారం మీకు రావాల్సిన వేతనం మీకు రావట్లేదు. గత ప్రభుత్వం మీకేమైనా సపోర్ట్ చేసిందా?
గత ప్రభుత్వం ఎటువంటి సపోర్ట్ చేయలేదు. గత ప్రభుత్వం ఉన్నటువంటి 10 సంవత్సరాల కాలంలో కాంట్రాక్ట్ కార్మికులకి ఏ ఒక్క మేలు చేయలేదు, ఒక్క రూపాయి కూడా జీతం పెంచలేదు. రాష్ట్రంలో అందరు అన్ని డిపార్ట్మెంట్ జీతాలు ఎంతో కొంత పెరిగినాయి. కానీ 10 ఏళ్ల కాలంలో కాంట్రాక్ట్ కార్మికులకి ఒక్క రూపాయి కూడా జీతం పెంచలేదు.
సింగరేణి
మీ కాంట్రాక్ట్ కార్మికులు అసలు కాంట్రాక్ట్ కార్మికులు లేరని చెప్పారంట గత ప్రభుత్వం సీఎం, నిజమేనా ఇది?
గత ముఖ్యమంత్రి గారు KCR గారు అసెంబ్లీలోనే స్వయంగా కాంట్రాక్ట్ కార్మికులు లేరని చెప్పారు. ఇలా కాంట్రాక్ట్ కార్మికులు లేకుండా సింగరేణి లేదు. ఒక్కరోజు కూడా బొగ్గును కనుక్కునే దగ్గర నుంచి బొగ్గును తీసే పని, ట్రాన్స్పోర్ట్ చేసే పని, సేల్ పీకింగ్, బెల్ట్ క్లీనింగు, నర్సరీలోను చివరికి సింగరేణి ఆస్తులు రక్షించేటువంటి ఎస్ఎన్బిసిలో కూడా అన్ని డిపార్ట్మెంట్లో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నాం. దీంట్లో ఉన్నారు, దాంట్లో లేరని లేదు, అన్ని డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నాం. ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు కనుక ఒక్క రోజు కనుక పనిచేయకపోతే సింగరేణిలో ఒక్క బొగ్గు పిల్ల కూడా బయటికి రాదు, ఒక్క రోజు కూడా సింగరేణి నడవదు. హైదరాబాద్లో ఉన్నటువంటి సింగరేణి భవనం సిఎండ్ఎండి ఇంటి దగ్గర నుంచి మొదలుకొని గోలేట్లో ఉన్న క్షేత్రస్థాయిలో ఉన్న మైన్ వరకు అన్ని చోట్ల వాళ్ళ కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నాం. ఇవాళ అధికారులను తీసుకెళ్లే కన్వెన్స్ కాంట్రాక్ట్ డ్రైవర్లో పనిచేస్తున్న పరిస్థితి ఉంది. పచ్చి అబద్ధాలు గత ముఖ్యమంత్రి గారు మాట్లాడారు.
దీనిపైన మీరు ఎప్పుడైనా ధర్నాలు కానీ చర్యలు కానీ ఏమైనా తీసుకురా? ధర్నాలు
గత 10 సంవత్సరాల కాలంలో సుమారు 3 సమ్మెలు జరిగినాయి. 2017లో 9 రోజుల సమ్మె జరిగింది. 2022లో 18 రోజుల సమ్మె జరిగింది. సిఎన్ఎండి ఆఫీసులు ముట్టడించాం, హైదరాబాద్లో ధర్నాలు చేశాం, నిరాహార దీక్షలు చేశాం. 11 ఏరియాల్లో కూడా జిఎం ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చేసినాం. అయినా గవర్నమెంట్ రెస్పాండ్ కాలేదు.